అసెంబ్లీలో బాలకృష్ణ Chiranjeevi పేరును ప్రస్తావిస్తూ చేసిన కామెంట్స్కు రియాక్షన్ వచ్చింది. అప్పటి సీఎం జగన్ ఆహ్వానం మేరకే నేను వెళ్ళాను అంటూ కూడా Chiranjeevi ఈ మేరకు స్పందించారు. వైఎస్ జగన్ తనను సాదరంగా ఆహ్వానించారు అంటూ కూడా Chiranjeevi చెప్పుకొచ్చారు. కోవిడ్ వల్ల ఐదుగురే రావాలన్నారు, అయితే పది మంది వస్తామని చెబితే జగన్ సరే అన్నారన్నట్లుగా కూడా Chiranjeevi తెలియజేశారు. అయితే అప్పుడు బాలకృష్ణకు ఫోన్ చేస్తే బాలకృష్ణ అందుబాటులోకి రాలేదు అని చెప్పి కూడా Chiranjeevi దీంట్లో మెన్షన్ చేశారు. అయితే ఫ్లైట్ ఏర్పాటు చేసి ఆర్ నారాయణమూర్తితో సహా మరికొంతమందితో కలిసి జగన్ వద్దకు వెళ్ళినట్లుగా కూడా Chiranjeevi చెప్పి సినీ పరిశ్రమకు ప్రభుత్వ సహకారం కావాలని అప్పుడు మేము కోరాము, అందుకు అక్కడున్న వారందరూ కూడా సాక్ష్యమే. నేను ఆ రకమైన చొరవ తీసుకోవటం వల్లనే అప్పుడు ప్రభుత్వం సినిమా టికెట్ల ధరల పెంపునకు అంగీకరించింది అని Chiranjeevi చెప్పారు. ఇక ఈ నిర్ణయం సినీ పరిశ్రమకి ఎంతో మేలు చేసింది అని కూడా చెప్పడం జరిగింది. ఆ నిర్ణయం బాలకృష్ణ వీరసింహారెడ్డి సినిమాకైనా, వాల్తేరు వీరయ్య సినిమాకైనా, ఇక టికెట్స్ రేటు పెరగటానికైనా కారణమైందంటూ కూడా Chiranjeevi రాసుకొచ్చారు. నిర్మాతలు, డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబిటర్లకు లాభం చేకూరిందంటూ కూడా మెన్షన్ చేశారు. అయితే నా పేరు ప్రస్తావనకు వచ్చింది కాబట్టి వివరణ ఇస్తున్నా అంటూ కూడా Chiranjeevi మాట్లాడటం జరిగింది. అయితే అసలు Chiranjeevi విడుదల చేసిన పత్రికా ప్రకటనని మనం చూద్దాము. అయితే గత ప్రభుత్వంలో సినిమాలకి ఏపీలో సినిమా టికెట్ల ధరల విషయంలో కూడా సినిమా ఫిక్స్ చేయటం జరిగింది. ఒక ధర మించి కూడా ఇంకా ఎక్కువ ధర పెంచడానికి కూడా లేకుండా చేశారు. అయితే అప్పుడు భారీ బడ్జెట్ మూవీస్ చాలా నష్టపోవాల్సి వస్తుందని చెప్పి కూడా ఈ మేరకు అప్పుడు జగన్మోహన్ రెడ్డి, అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డితో మాట్లాడేందుకు హీరోలందరూ కూడా కలిసి వెళ్ళటము, ఆ తర్వాత వారందరూ మాట్లాడి ప్రెస్ మీట్ నిర్వహించటము, ఆ తర్వాత సినిమా రేట్లు పెంచుకునేందుకు పెద్ద సినిమాలకు ఒక లెవెల్ వరకు కూడా అక్కడ ఓకే చెప్పడం జరిగింది. అయితే ఈ విషయం అసలు అప్పుడు జరిగింది. అయితే ఈ విషయం ఈరోజు అసెంబ్లీలో చర్చకు వచ్చింది. అప్పుడు ఏం జరిగిందో చెబుతూ కూడా అసెంబ్లీలో మాట్లాడటం జరిగింది. దీంట్లో Chiranjeevi పేరు ప్రస్తావనకి రావటం జరిగింది. ఇక అందుకు Chiranjeevi ఈ వివరణ ఇవ్వటం జరిగింది. సెప్టెంబర్ ఇరవై ఐదున జరిగిన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశంలో గౌరవ శాసనసభ్యులు శ్రీ కామినేని శ్రీనివాస్ గారు మాట్లాడిన అంశంపై గౌరవ శాసనసభ్యులు శ్రీ నందమూరి బాలకృష్ణ గారు స్పందిస్తూ మాట్లాడిన మాటల్లో నా పేరు ప్రస్తావనకు రావటం జరిగింది. అసెంబ్లీ వేదికగా గౌరవ సభ్యులు శ్రీ బాలకృష్ణ గారు మాట్లాడుతూ కామినేని శ్రీనివాస్ గారు చెప్పినట్లు Chiranjeevi గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయన వచ్చాడు అన్నది అబద్ధం, గట్టిగా ఎవడూ అడగలేదు అక్కడ అంటూ కూడా ఆయన అంత పెద్ద గట్టిగా చెబితే ఈయన దిగొచ్చాడంట, లేకపోతే సినిమాటోగ్రఫీ మినిస్టర్ను కలవనన్నాడంట అంటూ ఓకింత వ్యంగ్యంగా చెప్పటాన్ని నేను టీవీ ఛానల్లో ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూశాను అని Chiranjeevi చెప్పారు. ఇక ఈ అంశంలో నా పేరు ప్రస్తావనకు వచ్చింది గనక నేను ప్రజలకు వివరణ ఇవ్వదలిచాను. రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు తెలుగు సినీ పరిశ్రమకు చెందిన కొందరు నిర్మాతలు, దర్శకులు, ఫిలిం ఛాంబర్ ప్రతినిధులు నా వద్దకు వచ్చి సినీ నిర్మాణ వ్యయం పెరుగుతున్న దృష్ట్యా సినిమా టికెట్ల ధరల పెంపుదల గురించి రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడితే బాగుంటుందని, అందుకు నన్ను చొరవ తీసుకోవాలి అని కోరారు. అప్పుడు నన్ను కలిసిన వారిలో శ్రీ రాజమౌళి, శ్రీ కొరటాల శివ, శ్రీ త్రివిక్రమ్ శ్రీనివాస్, శ్రీ మహేష్, శ్రీ ఎన్టీ రామారావు, శ్రీ డివివి దానయ్య, మైత్రి మూవీస్ వారు, ఇంకా ఇద్దరు ముగ్గురు ప్రముఖులు ఉన్నారు. వారి సూచనల మేరకు నేను అప్పటి రాష్ట్ర సినిమాటోగ్రాఫ్ మంత్రి శ్రీ పేర్ని నాని గారితో ఫోన్లో మాట్లాడాను. టికెట్ల ధరల విషయం మంత్రి గారితో మాట్లాడి చెబుతానని ఆయన నాతో చెప్పారు. ఆ తర్వాత ఓ రోజు మంత్రి గారు నాకు ఫోన్ చేసి ముఖ్యమంత్రి గారు ముందు మీతో వన్ టు వన్ కలుస్తా అని చెప్పారు. లంచ్కి రావాలి అని చెప్పారంటూ డేట్ ఇచ్చారు. ముఖ్యమంత్రి గారి ఆహ్వానం మేరకు నేను ఆయన నివాసానికి వెళ్ళాను. నన్ను వారు సాదరంగా ఆహ్వానించారు. లంచ్ చేస్తున్న సమయంలోనే నేను సినీ పరిశ్రమ ఇబ్బందులను వారికి వివరించాను. ఇండస్ట్రీకి మీకు మధ్య ఉన్న గ్యాప్ ఉందంటూ కూడా అందరూ అనుకుంటున్నారని, సమయం ఇస్తే అందరం కలిసి వస్తామని ఆయనకు తెలిపాను. ఇక కొన్ని రోజుల తర్వాత మంత్రి శ్రీ పేర్ని నాని గారు నాకు ఫోన్ చేసి కోవిడ్ రెండో దశ కొనసాగుతున్నందున ఐదుగురు మాత్రమే వస్తే బాగుంటుంది అని నాకు చెప్పారు. నేనప్పుడు ఓ పది మంది వస్తామని చెబితే సరే అని అన్నారు. డేట్ ఫిక్స్ చేశారు. అప్పుడు నేను బాలకృష్ణ గారికి ఫోన్ ద్వారా సంప్రదించడానికి ప్రయత్నించాను. అప్పుడు ఆయన అందుబాటులోకి రాలేదు. జెమినీ కిరణ్ గారిని వెళ్ళి బాలకృష్ణ గారిని కలవమని చెప్పాను. ఆయన మూడుసార్లు ప్రయత్నించినా బాలకృష్ణ గారిని కలవలేకపోయారు. దాంతో నేను ఒక ఫ్లైట్ ఏర్పాటు చేసి ఆర్ నారాయణమూర్తి గారితో సహా మరికొంతమందిని వెళ్ళి ముఖ్యమంత్రి గారిని కలిశాము. ఆ సమయంలో నేను ముఖ్యమంత్రి గారితో సినీ పరిశ్రమ ఎదుర్కొంటున్న ఇబ్బందులను వివరించాను. సినీ పరిశ్రమకు ప్రభుత్వ సహకారం అందించాలి అని కోరాను. అందుకు అక్కడున్న వారందరూ కూడా సాక్ష్యమే. నేను ఆ రకమైన చొరవ తీసుకోవటం వల్లనే అప్పుడు ప్రభుత్వం సినిమా టికెట్ల ధరల పెంపులకు అంగీకరించింది. ఆ నిర్ణయం సినీ పరిశ్రమకు ఎంతో కొంత మేలు చేసింది. ఆ నిర్ణయం వల్ల మీ వీరసింహారెడ్డి సినిమాకైనా, నా వాల్తేరు వీరయ్య సినిమాకైనా టికెట్టు రేట్లు పెంచడానికి కారణమైంది. తద్వారా ఇటు నిర్మాతలకు, అటు డిస్ట్రిబ్యూటర్లకు, ఎగ్జిబిటర్లకు లాభం చేకూరింది. నేను రాష్ట్ర ముఖ్యమంత్రితోనైనా సామాన్యుడితోనైనా నా సహజ సిద్ధమైన ధోరణిలోనే గౌరవం ఇచ్చిపుచ్చుకునే విధానంలోనే మాట్లాడతాను. నేను ప్రస్తుతం ఇండియాలో లేను గనక పత్రికా ప్రకటన ద్వారా జరిగిన వాస్తవాన్ని అందరికీ తెలియచేస్తున్నాను. ఇట్లు కె Chiranjeevi అంటూ కూడా ఒక పత్రికా ప్రకటనను విడుదల చేశారు Chiranjeevi. అయితే అసెంబ్లీలో జరిగినటువంటి చర్చలో కామినేని ఇటు శ్రీ కామినేని శ్రీనివాస్ గారు మాట్లాడుతూ కూడా ఈ అంశం మీద మాట్లాడటం జరిగింది. ఆ తర్వాత దీనికి నేను ఒక క్లారిటీ ఇస్తున్నా అంటూ కూడా బాలకృష్ణ మాట్లాడటం జరిగింది. ఆ మాట్లాడిన సమయంలో ఇద్దరు కూడా Chiranjeevi పేరును మెన్షన్ చేయటం అయితే జరిగింది. ఇంకా దీనికి గాను ఇప్పుడు ఆయన ఇక్కడ ఇప్పుడు లేరు, Chiranjeevi గారు ఇక్కడ లేరు, ఆయన సినిమా షూటింగ్లో ఉన్నారు కాబట్టి పత్రికా ప్రకటన ద్వారా అప్పుడు అసలు ఏం జరిగింది ఏంటి అనే విషయాలను కూడా ఈ ప్రకటనలో రాసుకొచ్చారు.